ఆ రోజు ఎన్ని బురద అయిపోయిన కానీ ఇక్కడే ఉంటాను. తర్వాత అక్కడ పెట్టాడు, ఆడు పెట్టాడు, వాడు పోయాడండి.
కొత్త మాకు సూపర్ అని చెప్తున్నాం అంతే. మా సీఎం అవుతాడు ఇప్పుడు.
ఇప్పుడు బేరింగ్ల రూపాయలు ఫ్యాన్ పార్టీలో.
అసెంబ్లీ గేట్ కూడా తాకనేనని చెప్పేసి మన
పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో జరగబోయే జనసేన పన్నెండవ ఆవిర్భావ సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే చాలా భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఉన్న స్టేజ్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచే pawan kalyan గారు లక్షలాది మంది ప్రజలను ఉద్దేశించి, కోట్లాది మంది ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ప్రత్యక్షంగా లక్షల మంది వస్తారు, పరోక్షంగా కోట్ల మంది ఈ సభనైతే చూస్తారు. ఇక్కడ ఆవిర్భావ సభ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? కళ్యాణ్ గారిని చూడాలని ఉత్సాహంగా ఉన్నారా?
ఉత్సాహమే కాకుండా ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు మా పిఠాపురం చిత్రాడ గ్రామంలో రావటం అనేది మా అదృష్టం. నాది చిత్రాడ, ఆంధ్రప్రదేశ్ శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా మా కళ్యాణ్ బా అన్నయ్య గారు నన్ను నియమించారు పిఠాపురం జనసేన పార్టీ తరఫున. అయితే ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా మా ఆవిర్భావ దినోత్సవాలకు వెళ్ళాం, కానీ ఎప్పుడూ లేని విధంగా సెట్టింగ్ కానీ ఇక్కడ వచ్చే ఏర్పాట్లు కానీ ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు లేకుండా ఇలా కాకినాడ నుంచే వచ్చే వాళ్ళు కానీ, ఇలా వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ, ఇలా రాజమండ్రి వైపు వచ్చే వాళ్ళు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా జనసేన టీం అయితే అన్ని విధాలుగా ఏర్పాటు అయితే చేయడం జరిగింది.
అయితే గతంలో మచిలీపట్నం సభ చాలా సక్సెస్ అయింది, మీకు వినే ఉంటారు. ఇప్పుడు ఆ సభతో పోల్చుకుంటే ఇది ఎలా ఉండబోతుంది అనుకుంటారు?
ఆ సభతో అయితే అప్పట్లో ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు జనం వచ్చారని అంచనా వేశారు మా పెద్దలందరూ కూడా. దీనికి ఐదు నుంచి ఏడు లక్షల వరకు కూడా జనం భారీ స్థాయిలో వచ్చినా సరే ఏర్పాట్లు అన్ని విధంగా సమగ్రంగా ఎదుర్కోవడానికి మా పార్టీ నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు.
అయితే ఈ సభలో కళ్యాణ్ గారు ఏం మాట్లాడితే బాగుంటుందని ఎదురు చూస్తున్నారు మీరు?
అంటే గతంలో pawan kalyan గారు ఆ అసెంబ్లీ గేటు కూడా తాకనేనని చెప్పేసి మన జగన్ గారు అంటాం జరిగింది. వాటిని అంటాం అత్తాపాతాలానికి తొక్కేస్తానని, ఎలా ఆపుతావో చూస్తామని బలంగా pawan kalyan గారు అయితే చెప్పారు. అదే విధంగా ఇప్పుడు అర డజన్కి ఎక్కువ సీట్లు, అలాగే అర డజన్కి తక్కువ అన్నట్టుగా పదకొండు సీట్లకే పరిమితం చేసి కిందకి తొక్కేశారు ఆయన్ని. అటువంటిది pawan kalyan గారిని సవాల్ చేసి నిలబడతాం అనేది మాటలు సాధారణ విషయం కాదు. ఆయన ప్రతి సంవత్సరం కూడా అంటే రాజకీయంలో ఏదైనా మంచి చేద్దాం అన్న వ్యక్తి ఈ రోజు pawan kalyan గారు అన్నదే జరిగింది. ఏదైనా సరే ఆయన ముందు జరగబోయేది ముందే ఊహించి చెప్తారు ఆయన ఇప్పుడు కూడా.
అయితే కళ్యాణ్ గారిని చాలా రకాలుగా విమర్శిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గా ట్రెండింగ్ ఉన్న విమర్శ ఏంటంటే కార్పొరేటర్ కి ఆ, ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. మరి మీ ఎమ్మెల్యే గారిని అలా అనడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
pawan kalyan అన్నవాడు ఎప్పుడు కూడా హైలైట్ అవ్వాలి, నాకు ఒక పబ్లిక్ లో టీవీలో కనిపించాలని అటువంటి డైలాగులు వేస్తారు. కానీ ఏదో ఉడత చెప్పులకి ఏది కూడా pawan kalyan గారు ఎప్పుడు కూడా దానికి రెట్టింపుగా సమాధానం, అధికారం ఏదైనా ఏదైనా పనులు చేయటంలో కానీ పిఠాపురం చూస్తున్నారు. ఈ రోజున డిప్యూటీ సీఎం గా ఆయన చేశారు. చేసి ప్రతి ఏరియాలోని సీసీ రోడ్లే కాదు, అలాగే ఒక మెయిన్ రోడ్లే కాదు, ప్రతిదీ కూడా ఒక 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 పిఠాపురం ఎప్పుడూ రూపురేఖలే మార్చారు. ఏదైనా పనితనం చూపించాలి తప్ప ఏ మాటలు ఏముందండి, ఏదైనా మాట్లాడతాడు నోటుకు వచ్చింది. ఏదైనా సరే వాళ్ళ ప్రభుత్వం జరిగింది, ప్రభుత్వంలో ఎక్కడైనా రోడ్లు వేసిన ఘటనలు కానీ ఏదో ప్యాచ్ వర్క్లు కానీ వేసింది ఎక్కడైనా చూపించండి. ఎన్నో ప్రాణాలు పోనీయండి. ఇలా బైపాస్ రాజమండ్రి వెళ్ళేది ఎన్ని ప్రాణాలు పోయి. ఈ రోడ్డు చూడండి, వెంటనే ప్రభుత్వం సంవత్సరం ఇంకా పూర్తి అవ్వలేదండి. అటువంటిది డెవలప్మెంట్ ఎంతలా జరిగిందో మీరే మీడియా విధంగా చూడండి.
అయితే చాలా మంది ఏమంటున్నారంటే రోడ్లు అయితే సరిపోతుందా, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు అంటున్నారు.
అంటే గత ప్రభుత్వంలో మొత్తం ఖజానాలు మొత్తం అప్పులు చేసేసి ప్రతిదీ కూడా దోసుకుని తినేసారండి, అభివృద్ధి మీద పెట్టకుండా. అటువంటిది ఈ ప్రభుత్వంలో ఏదైనా సరే ఏంటంటే ఒక మెల్లమెల్లగా ఆ ముందు ఉన్న లోతుని పూడ్చుకోవటం, ఉన్న బడ్జెట్ లో దానికి సక్రమంగా ఎలా చేయాలి అనేది కేంద్రం నుంచి తీసుకుని దానికి తగ్గ ప్రణాళికలు ప్రతిదీ. ఇప్పుడు పరిపాలన వచ్చేసి ఒక మూడు నాలుగు సంవత్సరాలు వచ్చిందంటే అటువంటి తీసుకొచ్చాను, ఇంకా సంవత్సరం పూర్తి అవ్వలేదండి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో చాలా గట్టిగా కూటమి ప్రభుత్వంలో అయితే చాలా అభివృద్ధి చెందిందండి మాకు.
మార్చి పద్నాలుగున ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది కదండి, ఏ విధంగా ఉంటది ఇక్కడ సభ అనుకుంటున్నారు?
మేము అనుకునేది ఏంటంటే ఇప్పుడు మేము మేమే కాదు అందరూ అనుకునేది ప్రయాగరాజులో కుంభమేళాని ఇక్కడ మళ్ళీ ఆ pawan kalyan రూపంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిందని మేము అనుకుంటున్నాం.
అయితే ఇప్పుడు మనం చూస్తే ఆ, చాలా మంది వస్తారు కదండి, ఇక్కడ ప్లేస్ సరిపోద్ది అనుకుంటున్నారు?
సరిపోద్దండి. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ ముందుగా అనుకున్నాం, మేమే అనుకున్నాం, అంటే మీకు వచ్చిన డౌట్ మేము అనుకున్నాం. తర్వాత చూసుకుంటే చుట్టుపక్కల ఏరియాలంతా ఖాళీగా ఉండి ఈ ఏరియాలన్నీ ఖాళీ చేయడంలో ఇంచుమించుగా సరిపోవచ్చండి. అంటే pawan kalyan గారి సభ కాబట్టి కొంచెం అనుమానం వస్తుందండి. అదే వేరే వాళ్ళు ఎవరిదైనా సరిపోతుందని అనేసి గ్యారంటీ చెప్పగలను అండి. కొంచెం ఇది అనుమానం కింద ఉండదు.
మచిలీపట్నంలో జరిగిన సభ గురించి మీరు వినే ఉంటారు. అక్కడ జరిగినటువంటి సభ చాలా పెద్ద సభ. అలాగే మనం చూస్తే గతంలో pawan kalyan గారి సభలు చాలా పెద్దవి. ఇప్పుడు వాటితో పోల్చుకుంటే ఈ సభ ఎలా ఉండబోతుంది?
అంటే అవన్నీ కలిపి నేను ఒక టెన్ పర్సెంట్ కింద లెక్కెడతానండి. ఇప్పటి వరకు జరిగిన పదకొండు సభలోనే ఇది నైంటీ పర్సెంట్ అండి. అంటే అది టెన్ పర్సెంట్ అయితే ఇది ఒక నైంటీ పర్సెంట్. మొదటిసారిగా అధికారంలోకి వచ్చారండి pawan kalyan గారు. ఏంటి ఏంటన్నది ప్రజలకు తెలిసింది. ఆయన భావం ఎలా ఉంటది, ఆయన ఆలోచన ఎలా ఉంటది, ఆయన తీరు ఎలా ఉంటది అనేది ప్రజలు అందరూ బాగా పసిగట్టారు. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఈ సభ ఉంటదండి.
అయితే pawan kalyan గారి అభివృద్ధి ఎలా ఉందండి?
pawan kalyan అభివృద్ధి మమ్మల్ని అభిమానుల కింద మమ్మల్ని అడిగే కన్నా ఒకసారి సాధారణ ప్రజలకు వెళ్ళి ఒక పెద్దవారిని అన్ని వీళ్ళందరినీ అడిగితే బాగా చెప్తున్నారండి. అది మీరు గమనించి ఉండొచ్చు, చాలా బాగా మాట్లాడుతున్నారండి. pawan kalyan లాంటి నాయకుడు ఇప్పుడు వచ్చి స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో చూడలేదని చెప్తున్నారు. ఇప్పుడైతే చాలా బాగుందని అంటున్నారు.
అయితే సీసీ రోడ్లు అవి వేస్తున్నారు, అభివృద్ధి అయితే చేస్తున్నారు. అయితే సంక్షేమం గురించి ఏమీ పట్టించుకోవట్లేదు, సూపర్ సిక్స్ అవి అమల్లోకి లేవని కొంతమంది అంటున్నారు.
అంటే మీరన్న కొంతమందిలోని ఆ ఇప్పటికి బేరింగ్ల రూపాయలు ఫ్యాన్ పార్టీలో ఉన్న వాళ్ళు అంటారు తప్ప కూటమికి సంబంధించి లేదంటే సాధారణ ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు మాత్రం ఎవరు అంటలేదండి. సీసీ రోడ్లు అన్ని చాలా సక్రమంగా జరుగుతుందండి. ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఎక్కడ వేయింది ఈ ప్లేస్ లో రోడ్డు ఏంట్రా అన్న వాళ్ళు కూడా ఇక్కడ రోడ్డు వేసి చూపించున్నారండి. అంటే ఆల్రెడీ మీరు ఇక్కడ చూడ చూసారండి, అక్కడ ఏజెన్సీలో కూడా చూశారు, అక్కడ దగ్గరుండి కూడా రోడ్లు వేయించి చెక్ చేయడం కూడా జరిగింది pawan kalyan గారు.
అయితే రోడ్లు కాకుండా సూపర్ సిక్స్ గురించి అంటే అమ్మఒడి ఇలాంటివి వచ్చాయి కదా గత ప్రభుత్వంలో, తల్లికి వందనం అలాంటివి రావట్లేదు అంటున్నారు.
తల్లికి వందనం అన్ని కూడా ఈ వచ్చే సంవత్సరం నుంచి మొదలు పెడుతున్నాననేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. pawan kalyan కూడా దానికి సంబంధం అదే దానికి తోడ్పాటు అందిస్తానని అన్నారనేసి ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ఈ అన్ని అంటే కొంచెం లేట్ అవడానికి కారణం ఏంటంటే గతంలో ఒక దొంగ వచ్చి తవ్వేసిన ఆ గుంటలన్నీ పోర్చడానికి కొంచెం టైం పడుతుంది అనేసి కొంచెం లేట్ అవుతుంది అంతే.
అయితే మాజీ ముఖ్యమంత్రి చాలా ఘాటు విమర్శలు చేసేప్పుడు అదే ఆ టాపిక్ గా ఉంది, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మీ ఎమ్మెల్యే గారు గురించి అలా చెప్పడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే ఆయన ఆర్థిక మోసగాడండి, ఆర్థికంగా మన ఆంధ్రప్రదేశ్ ని వెనకపరిచాడు కాబట్టి ఆయనకి అలాంటి మాటలు తప్ప వేరే మాటలు రావు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఈ ఈది రౌడీకి ఎక్కువని పెద్ద అన్నట్టుగా తయారయ్యాడండి. ఇంకొకటి ఏంటంటే ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే ఐదు సంవత్సరాలు సీఎం కింద ఉండి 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 ఇప్పుడు ఒక్కసారిగా పదవి లేకపోవడం, తర్వాత మొన్న రీసెంట్ గా అసెంబ్లీ సమావేశాల్లో ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రజాపక్షాన్ని మాట్లాడడానికి వెళ్తారు, ప్రతిపక్ష నాయకుడు కావాలనేసి దాని మీద పోరాటం చేయడానికి వెళ్ళాడండి.
ప్రతిపక్షం
ఆయన చేసిన పోరాటం ఏంటంటే ప్రజా పోరాటం మానేసి ఒక విధంగా మతి భ్రమించిందండి సీఎం అవునుగా కానీ ఇప్పుడు పదవి లేదు కాబట్టి.
అయితే మరి అసెంబ్లీలో ఎక్కువసేపు మాట్లాడాలంటే ప్రతిపక్షం నాయకుడు ఉండాలి కదండి.
ప్రతిపక్షం ఇవ్వాలంటే దానికి percentage ten ten percent fifteen percent ఉండాలి కదండి. ఈయనకి లేదు. పట్టుకుని వెళ్ళి రెండు ఒకట్లు పెట్టుకుని వెళ్ళాడండి, అంటే పదకొండు పెట్టుకుని వెళ్ళాడు. ఈ పదకొండు తోటి ప్రతిపక్షం ఇవ్వాలంటే కష్టం కదండి, ఎవరు కదండి, అది రూల్ కదండి. మొన్న ఆయన అన్నాడు ఇది రూల్ ఎక్కడ ఉందండి, ఇది రూల్ అనే ఎక్కడ ఉందండి, రాజ్యాంగంలోనే అంబేద్కర్ రచించిన దాంట్లోనే రూల్ ఉందండి, ఇది ఇంత పర్సెంటేజ్ రావాలని చెప్పి. ఈయన ఆ ముక్క కూడా తెలియకుండా వెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టాడు. అది కర్మ ఏంటంటే ఐదు సంవత్సరాలు మనం అందరం కలిపి అసెంబ్లీలో కూర్చోబెట్టడం, ఈయన సీఎం అవ్వడం మన కర్మ అండి.
అయితే ఇప్పుడు కళ్యాణ్ గారి పనితీరు పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా?
Hundred percent sir.
Thank you.
Kalyan గారు అంత నాయకుడు మళ్ళీ వస్తలేదు, మేము చూడలేం కదండి. ఈ నాకు తెలిసిండి మా జీవితంలో మాత్రం ఇప్పుడు వచ్చి చూడలేదు సార్.
అయితే ఆ రోజు సభలో కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే నేను అనుకున్నది ఏంటంటే ప్రజా సంక్షేమం కోసం మాట్లాడతారని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు వరకు ఏంటంటే వేరే వేరే పార్టీల కోసమనో, లేదంటే ఒక జగన్ గారిని మాట్లాడడం అనో, లేదంటే వేరే వేరే విషయాలు మాట్లాడేవారు. ఇప్పుడు అంత అవసరం లేదండి, ఎందుకంటే అవన్నీ పక్కన పెట్టేశారు. ఇవన్నీ పక్కన పెట్టేసి ప్రజలే మీరు మా గురించి వచ్చారు కాబట్టి మా గురించి మాట్లాడన్నట్టుగా ప్రోత్సహించారు కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ప్రజా సంక్షేమం కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎక్కువగా మాట్లాడతారని నేను అనుకుంటున్నాను.
అయితే రాజకీయాలన్నీ పక్కన పెట్టేశారని మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు చెప్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ జనసేన ప్రభు అదే జనసేన కానీ ఏంటంటే కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారు, అందుకే వరుస అరెస్టులు అని అంటున్నారు. మరి దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది వరుస అరెస్టులు అనేసి ఎవరు అనేది అంటే వాళ్ళే అంటున్నారండి. ఎందుకంటున్నారంటే గతంలో ఈయన జగన్ గారు తెరచాటు నుండి తెరపైకి ముందు కొంతమందిని బలువు పశువుల్లా వాడుకొని నానా బూతులు ఆడించి ఎవరు ఊరుకుంటారండి అసలు? ఇంట్లో వారిని తిడితేనే ఎవరు ఊరుకోదండి. ఇష్టం వచ్చినట్టు నానా బూతులు ఆడించాడండి, ఎవరు ఊరుకోదండి. ఆయదే ఆయన ఏమి చెయ్యకపోయినా సరే అరెస్ట్ చేయించారండి. వాళ్ళు అది అన్ని పక్కన పెట్టండి. ఎన్నో పదిహేను సంవత్సరాలు ఇంచుమించుగా సీఎం చేసిన చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి ఇక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడిచారండి. అలాంటిది మామూలుగా మీరు నేను ఎవరు పడితే తిట్టేస్తే ఎవరు ఊరుకోరు కదండి.
బాబాయ్, ఇప్పుడు ఆవిర్భావ సభ జరగబోతుంది కదా, ఇక్కడికి మీరు సభ చూడడానికి అప్పుడే వచ్చారేంటి మరి?
pawan kalyan మీద అభిమానం వచ్చింది.
ఏ ఊరండి మీది?
పిఠాపురం మండలం గోకవాడండి.
అయితే pawan kalyan గారి పనితీరు ఎలా ఉందండి?
pawan kalyan పనితీరండి ఎలా ఉందంటే ఏం చెప్పండి, చెప్పడానికి ఇంకా ఇంకా ఎంత ఉందో తెలదండి. ఇప్పుడు చేసేదే అద్భుతంగా ఉంది, ఇంకా ఎంత ఉందో అంత దొరకదండి.
అదే pawan kalyan గారు అంటే ఎందుకండి మీకు అంత అభిమానం?
ఏమండి
pawan kalyan గారు అంటే ఎందుకు అంత అభిమానం మీకు?
ఆ ఎందుకు విసిపోయి దొంగ కాకండి, దొంగ కాదండి, డబ్బు కాసిపడి వాడు కాదండి. డబ్బు కాసిపడి అయితే సినిమా తీసుకుంటాడు, ఇది ఎందుకండి ఆయనకి?
అయితే మీకు ఈ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయండి?
జరుగుతున్నాయండి, రోడ్లు వేస్తున్నారు, డ్రైనేజీలు వేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయండి.
అయితే మరి ఇక్కడ pawan kalyan గారు ఏం మాట్లాడతారని మీరు అనుకుంటున్నారు?
ఆయన మన రాష్ట్రం గురించి మన దేశం గురించి అభివృద్ధిగా మాట్లాడతాడు, అన్ని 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 బడ్జెట్లు పెడతాడు, చాలా ఆలకించాలని వచ్చామండి. అది
మరి ఆ రోజు వస్తారా మీరు?
ఆ రోజు ఎన్ని బురద అయిపోయినా కానీ ఇక్కడే ఉంటానండి. అయ్యాల
అంటే సభ ఈ సాయంత్రం మొదలవుద్ది అంటున్నారు, మీరు మీరు ఎప్పుడు వస్తారు?
నేను ఐదు గంటలకు వస్తానండి. ఆయన పోయిన దగ్గర ఇక్కడే ఉంటాను.
అయితే మరి ఆ రోజు చాలా మంది వచ్చేస్తారు కదండి.
కానివ్వండి, ఎవరు రాదు కదా, ఆయన అందరికీ కనపడతాడు కదా. ఆయన ఏం చెప్తాడో, ఏ బడ్జెట్లు పెడతాడో, ఏ పెడతాడో అవన్నీ ఆలకింతాం. ఆయన చేసే అభివృద్ధి అన్నీ కూడా చాలా బాగుంటుంది. అంతేగాని ఈ గొడవ చెప్పకండి,
అయితే రాజకీయాల సంబంధం లేకుండా అభివృద్ధి గురించి ఏం మాట్లాడతారని చూస్తున్నారా?
అదే ఆలకిందామని వచ్చామండి.
అయితే మరి మీరు ఆ రోజు చాలా మంది కుర్రోళ్ళు బైకుల మీద వీటి మీద వస్తుంటారు, మరి మీరు తట్టుకుని ఉండగలరా ఇక్కడ?
వెళ్ళి బైకుల మీద వస్తే నాకు నాకు ఏదో బైక్ మీద నేను వచ్చేస్తానండి, ఎవరి దగ్గర ఎక్కేసి. ఎక్కడెక్కడే కదండి ఇప్పుడు ఎందుకు వచ్చానండి? సరే ఎలా ఉంది, మోపు ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అన్ని చూడనాకని వచ్చాం అక్కడి నుంచి. ఆ ఏడు రోజు ముందుగా వస్తాం, ఐదు గంటలకు వస్తాం. ఆయన ఏడు ఆరున్నర కానీ మోగు చేయడు కదా, అవన్నీ చక్కగా ఆలకించి పెద్దలకి ఇలా ఇలా రకంగా చేశాడని చెప్పి ఇప్పుడు పెద్దల దృష్టిలో ఉండిపోయాడు ఆయన. ఇంకా ఆయన దృష్టిలో ఇంకా pawan kalyan ఎవరి ఎవరి దృష్టిలో చూసా, ఎవరు చూసా pawan kalyan.
అయితే మరి ఆ రోజు pawan kalyan గారిని చూస్తారు కదా, గతంలో ఎప్పుడన్నా చూసారా?
గతంలో అండి, గతంలో ఎప్పుడు చూడండి క్యాన్సింగ్ వచ్చే చూసాం. అంతకంటే pawan kalyan అంటే ఏదో సినిమా యాక్టర్ అయితే మనకి ఏదో అనుకున్నాను. తర్వాత అక్కడ పెట్టాడు, వాడు పెట్టాడు, వాడు పోయాడండి. ఆమె లేదండి అయ్యగారు, ఈ దొంగ అయ్యగారు. అదే రంగం పడుతున్నాడు నీరు గారు, ఈ దొంగ మొత్తం లేకుండా చేసేయండి. మళ్ళీ షూట్కి ఇంకా ఎక్కడ కనపడ్డండి.
జగన్.
అయితే pawan kalyan సీఎం అవ్వే అవకాశం ఉందంటారా వచ్చే ఎలక్షన్ లో?
వచ్చే అవసరం నూట నలభై సీట్లు నూట యాభై సీట్లు తక్కువ రాదండి ఆయనకి.
సీఎం అవుతారనుకుంటున్నారా?
సీఎం గ్యారంటీ అండి, అవుతూ ఉండాలి, గ్యారంటీ అండి అది.
కళ్యాణ్ గారిని సీఎం గా చూడాలనుకుంటున్నారు?
చూసే చూసేస్తామండి. ఇంకా ఆయన్ని నూట యాభై సీట్లతో వస్తాడండి నేను మళ్ళీ. ప్రజలకు న్యాయం చేస్తాడు. అతని డబ్బే పెద్దలు పోవాలి మంది ఖర్చు పెట్టాడు, అతని డబ్బు ఎందుకండి?
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఆవిర్భావ సభ దగ్గరికి?
మేము చిత్రాల నుంచి వచ్చామ్మా.
అయితే మీ మీ ఊర్లోనే జరుగుతుంది సభ.
మా ఊర్లో జరుగుతుంది. పవన్కి మాకు అవకాశం ఇచ్చాడు.
అయితే పిఠాపురం నియోజకవర్గంలో చాలా ఊర్లు ఉన్నాయి, చాలా ప్లేసులు ఉన్నాయి. మరి మీ ఊరు ఎంచుకోవడం కారణం ఏమో ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
మేము అంత గొప్పగా వేసాం ఓట్లు. ఒక ఓటు కూడా మిస్ మిస్ అవ్వకుండా ఎనిమిది వేలు ఓటు వేయించాం. ఒక్క మాకంటే పవన్ అంటే అంత ఇష్టం. మా గుడికి కూడా వచ్చినప్పుడు మేము ఆర్తలు కూడా ఇచ్చాం పవన్కి. కానీ మాకు పవన్ అంటే మా చిత్రాలు చాలా గొప్ప. ఇప్పుడు మళ్ళీ సీఎం చేస్తాం మేము, పబ్లిక్గా మేము సీఎం చేస్తాం పవన్ని.
అయితే చాలా మంది జనం వస్తారు కదండి, లక్షలాది మంది వస్తారు. మీ చిత్రాడ అంతా కూడా మొత్తం ఆ రోజు ఎలా ఉంటుంది అని మీరు ఊహిస్తున్నారు?
ఓ చాలా గొప్పగా ఉంటుందమ్మా, సూపర్గా ఉంటుంది. మనకి పవన్ వస్తున్నాడంటే మాకు ఏదో పెద్ద పండగ పండగ చేసుకోవాలి, అంత సూపర్గా చేసుకుంటున్నాం. మా మన మా పవన్ వస్తున్నాడు, మన పవన్ వస్తున్నాడని నేను ఒకదాన్ని కూడా వచ్చాను సార్ చిత్రాన్ని, మా చిత్రాన్ని నుంచి నడిచి కూడా రావాలని నేను ఎంతో గొప్పగా వచ్చేసాను.
అయితే మరి ఆ రోజు చాలా మంది వస్తారు, చిత్రాడ అంతా కూడా జనంతో నిండిపోతుంది. వేరే ఊళ్ళో వాళ్ళు కానీ ఎవరైనా సరే చిత్రాడ గురించి సభ గురించి అడిగి మీ ఫోన్లు కానీ ఏమైనా చేస్తున్నారా?
ఆ చేస్తున్నారమ్మా, చేస్తున్నారు. సెలకు వస్తుంది, మెసేజ్ వస్తుంది. వస్తే మాకు సూపర్ అని చెప్తున్నాం అంతే. మాకు సీఎం అవుతాడు ఇప్పుడు పిఠాపురం సీఎం చేస్తాను పవన్ని, తప్పకుండా చేస్తాం.
భయ్యా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పం నియోజకవర్గం నుండి అండి.
కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కదా.
అవునండి.
అయితే ఈ సభ గురించి ముందుగానే వచ్చేసారండి.
మేము ఆయన చేస్తున్న అభివృద్ధి గురించి మళ్ళీ వచ్చిందన్న సభని ఎంత బల అభివృద్ధి సభని జయప్రదం చేద్దామని ముందుగా వచ్చాము.
ఎలా ఉండబోతుంది సభ అనుకుంటున్నారు?
ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఇప్పుడు జరిగే ఆ సభ వేరే అతి విజయవంతంగా జరిప జరుగుతుందని ఆశిస్తున్నాం. కొన్ని లక్షలాది మంది ప్రజలు తరలి వస్తున్నారు. కలిసి మెలిసి వచ్చి ఇక్కడ చిత్తాడులో చిందలు వేస్తూ ఉగాది పండుగ కంటే ముందుగా తొలి పండుగ జరుపుకోవడానికి ప్రతి జన సైనికుడు, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు తరలి వస్తారని, లక్షలాది మంది ప్రజలు వస్తారని ఈ సభను జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
అయితే మీరు ఫస్ట్ టైం వచ్చారా పిఠాపురం?
ఆ పిఠాపురం ఇంతకు ముందు కూడా వచ్చానండి. ఇక శ్రీకాకుళం ఈ ఏరియా మొత్తం నేను విజిట్ చేశాను. నేను రాష్ట్ర వన్యకుల చిత్ర స్టేట్ డైరెక్టర్ గా ఉన్నాను. ఈ ప్రాంతాల్లో ప్రతి చోట నేను తిరిగాను.
అయితే ఇప్పుడు కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత వచ్చారు కదా, ఇక్కడ పిఠాపురం ప్రజలు ఏమంటున్నారు, మీరు ఏం అబ్జర్వ్ చేశారు ఇక్కడ పిఠాపురం?
పిఠాపురం ప్రజల్లో చాలా మందిని ఆ pawan kalyan గారు అభివృద్ధి చేస్తున్నారంటే మునుపెన్నడు జరిగిన విధంగా సీసీ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, వాటర్ సమస్యలు కానీ, విద్యా సమస్యలు కానీ, ఏ సమస్య ఉన్నా తక్షణమే ఆయన పరిష్కరిస్తున్నారని ప్రతి ఒక్కరు చెప్తున్నారండి.
pawan kalyan గారు ఇక్కడ రాబోతున్నారు, ఇక్కడ స్పీచ్ ఇవ్వబోతున్నారు, మీరు ఏ విధంగా ఎదురు చూస్తున్నారు?
మాకు చాలా అయితే ఆనందకరంగా ఉందండి. ఇటువంటి సభ, అటు ఆవిర్భావ సభ పిఠాపురంలో పెట్టడం మాకు ఎంతో ఎన్నో ఎంతో పుణ్యం చేసుకున్నట్టు.
pawan kalyan గారి సభ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాం?
బాగుంటుంది.
నీకు pawan kalyan గారు అంటే ఇష్టమా?
బాగా ఇష్టం. పిచ్చ ఫ్యాన్.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఏలూరు.
ఏం చే దేనికి వచ్చావు ఇక్కడికి?
స్టేజీ అన్ని అరేంజ్ చేస్తాయి.
అంటే సెట్ వర్కా?
Set work.
ఒక అభిమాని అయితే గుంటూరు నుంచి వచ్చారు. గుంటూరు నుంచి అప్పుడే వచ్చేసారంటే ఎల్లుండి కదా సభ.
ఎన్నడూ లేని ఎన్నడూ లేని విధంగా జరుగుతున్న వాటిని చూద్దామని వచ్చాను.
pawan kalyan గారికి అభిమానా మీరు?
వీరాభిమాని.
అంటే సినిమా పరంగానా లేకపోతే పార్టీ పరంగానా?
ఆయన చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ పెరుగుతూ వచ్చి సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చాం. ఆయన ఎన్నడూ లేని విధంగా చూస్తూనే ఉన్నాం.
అయితే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అదే ఎక్కడ ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడే ఉండబోతున్నాను. ఇక్కడ సపరేట్ మైన రూమ్స్ కేటాయించారు ముందు వచ్చిన వారికి.
ఎక్కడండి ఇది?
ఇక్కడ.
ఈ సభకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం ఎక్కడైతే ఉన్నామో ఈ స్టేజ్ మీద నుంచే pawan kalyan గారు అయితే మాట్లాడతారు. pawan kalyan గారు ఏం మాట్లాడబోతారనే దానిపై అందరికీ కూడా చాలా ఆసక్తి ఉంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి సభ, అది కూడా pawan kalyan గారిని గెలిపించినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సభ. ఈ సభపై అందరి దృష్టి ఉంది. ఈ సభకు సంబంధించి రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ సభలో కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు, పార్టీకి ఎలాంటి దిశానిర్దేశాలు ఇస్తారు, తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే దానిపై కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా భారీగా చేస్తున్నారు. కళ్యాణ్ గారు సుమారు మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల వరకు కూడా కనిపించే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ మనం చూస్తే చాలా గ్యాలరీని అయితే ఏర్పాటు చేశారు. అంటే మహిళలకు వేరేగా, ఆ వికలాంగులకు వేరేగా, వృద్ధులకు వేరేగా, ఇలా రకరకాలుగా అయితే ఉంది. విఐపీలకు ఒక రకంగా, విఐపీలకు ఒక రకంగా, ఇలా రకరకాల గ్యాలరీలు అయితే ఏర్పాటు చేశారు. మొత్తానికైతే ఇక్కడికి సుమారు ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షలు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదే విధంగా అంచనాలు అయితే తెలియడం లేదు, ఎందుకంటే అంచనాలకి మించి వచ్చే అవకాశం ఉంది. మచిలీపట్నంలో జరిగిన సభను అది చాలా పెద్ద సభగా, దేశంలోనే వన్ ఆఫ్ the biggest సభగా జన సైనికులు అయితే చెప్తూ ఉంటారు. అదేవిధంగా బెజవాడలో జరిగినటువంటి వారాహి వారాహి యాత్ర కూడా చాలా సక్సెస్ఫుల్. అక్కడ కూడా లక్షలాది మంది వచ్చారు. ఆ రెండు సభలకు మించి ఇక్కడికి జనం వస్తారు. ఎందుకంటే pawan kalyan గారిని చూసేందుకు పిఠాపురంలో ఆయన గెలిచారు కాబట్టి ఈ నియోజకవర్గాన్ని చూడాలి అనే ఉద్దేశంతో pawan kalyan గారి అభిమానులు కానీ జనసేన శ్రేణులు కానీ ఉన్నాయి. సో చాలా మంది వస్తారు, రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా వస్తారు. దానికి సంబంధించి ఇక్కడ భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.